అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనకు అత్యంత పవిత్రమైన నెల అయిన డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నెలలో రాబోయే అన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక రోజుల విశేషాలను వివరంగా తెలుసుకుందాం. ఈ నెల మార్గశిర మాసంలో వచ్చే అరుదైన లక్ష్మీవారాలు, అత్యంత విశేషమైన ముక్కోటి ఏకాదశి, అలాగే శుభకార్యాలకు బ్రేక్ ఇచ్చే శుక్రమౌఢ్యమి ఎప్పుడు ప్రారంభమవుతుందో చూద్దాం. ఈ వీడియోను పూర్తి వరకు చూసి డిసెంబర్ నెలలో వచ్చే శుభదినాలను సద్వినియోగం చేసుకోండి. ముందుగా మార్గశిర పౌర్ణమి గురించి తెలుసుకుందాం. డిసెంబర్ నెలలో అధిక భాగం మార్గశిర మాసం ఉంటుంది. ఈ మాసంలో ఉపవాసాలు, దైవారాధన చాలా ముఖ్యం. మార్గశిర పౌర్ణమి డిసెంబర్ నాలుగు గురువారం రోజు వచ్చింది. ఇది మార్గశిర పౌర్ణమి. ఈ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారు. ఈ పౌర్ణమి రోజే దత్తాత్రేయ స్వామి జయంతి కూడా. త్రిమూర్తుల అంశతో జన్మించిన దత్తాత్రేయ స్వామిని పూజించడం వలన గురువు అనుగ్రహం, సకల సిద్ధులు లభిస్తాయి. రెండవది మార్గశిర లక్ష్మీవారాలు. మార్గశిర గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు. లక్ష్మీదేవిని గురువారాల్లో పూజించడం అత్యంత శుభప్రదం. స్త్రీలు ఈ వ్రతం ఆచరిస్తే సౌభాగ్యం, సిరి సంపదలు కలుగుతాయి. ఈ వ్రతం మొత్తం ఐదు గురువారాలు చేయాలి. మొదటి గురువారం నవంబర్ ఇరవై ఏడవ తేదీన ముగిసింది. ఇంకా మిగతావి డిసెంబర్ నాలుగున మార్గశిర రెండో గురువారం, డిసెంబర్ పదకొండున మార్గశిర మూడో గురువారం, డిసెంబర్ పద్దెనిమిదిన మార్గశిర నాలుగవ గురువారం, డిసెంబర్ ఇరవై ఐదున మార్గశిర ఐదవ గురువారం రోజులలో ఆచరించాలి. తర్వాతది గణపతి, శివుడు మరియు హనుమంతుని ఆరాధన దినాలు. ఈశ్వరాంశ సంభూతులకు విఘ్నేశ్వరునికి సంబంధించిన ముఖ్యమైన పూజా దినాలను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. డిసెంబర్ ఏడు ఆదివారం రోజున సంకష్టహర చతుర్థి. ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే ఈ చతుర్థి రోజున ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం చేసుకున్న తర్వాత గణపతిని పూజిస్తారు. ఆటంకాలు తొలగి కోరికలు నెరవేరటానికి ఈ వ్రతం చేస్తారు. డిసెంబర్ మూడు బుధవారం రోజున హనుమత్ వ్రతం. మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమంతునికి తమలపాకులతో పూజ చేయటం వలన ఆపదలు తొలగుతాయి. డిసెంబర్ రెండు మంగళవారం మరియు డిసెంబర్ పదిహేడు బుధవారం రోజులు ప్రదోష వ్రతం. ఇవి శివారాధనకు అత్యంత ముఖ్యమైన రోజులు. సూర్యాస్తమయ సమయంలో శివుడికి పూజిస్తే సకల పాపాలు హరిస్తాయి. డిసెంబర్ పద్దెనిమిది గురువారం నాడు మాస శివరాత్రి. ప్రతి నెల కృష్ణపక్షంలో వచ్చే చతుర్దశి నాడు శివుడిని పూజిస్తారు. డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రోజు మార్గశిర అమావాస్య. పితృదేవతలకు పూజలు, తర్పణాలు ఇవ్వటానికి ఇది ముఖ్యమైన రోజు.
ఇక ఏకాదశులు మరియు వైకుంఠ ద్వారం గురించి తెలుసుకుందాం. మన పంచాంగంలో అన్ని తిథులలో కల్లా ఏకాదశులకి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మూడు ఏకాదశులు వస్తున్నాయి. వాటిలో అత్యంత ముఖ్యమైనవి డిసెంబర్ ఒకటి సోమవారం నాడు మోక్షద ఏకాదశి మరియు గీతా జయంతి. జన్మల పాపాలు పోగొట్టి మోక్షాన్ని ప్రసాదించేదిగా ఈ మోక్షద ఏకాదశి చెప్పబడింది. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించాలి. ఇదే రోజు గీతా జయంతి కూడా జరుపుకుంటారు. ఈ రోజే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేశారు. డిసెంబర్ పదిహేను సోమవారంన సఫల ఏకాదశి. ఈ వ్రతం ఆచరిస్తే పనులు విజయాన్ని పొందుతారని విశ్వాసం. డిసెంబర్ ముప్పై మంగళవారం రోజు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఇది అత్యంత పవిత్రమైన రోజు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం ఇస్తారు. దీనిని ఒక్కసారి దర్శిస్తే మూడు కోట్ల ఏకాదశులు ఆచరించిన ఫలితం వస్తుందని నమ్మకం. ఇంకా తర్వాత అయ్యప్ప స్వామి పూజలు. డిసెంబర్ నెల అంతా అయ్యప్ప స్వామి పూజలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ కాలంలో భక్తులు వ్రతదీక్షలు తీసుకొని నియమాలు పాటిస్తూ అయ్యప్ప స్వామిని ఆరాధిస్తారు. శబరిమల అయ్యప్ప దర్శనం కోసం వేలాది మంది భక్తులు పాదయాత్రలతో వెళ్తారు. హరిహరసుతుడైన అయ్యప్ప స్వామి భక్తుల కోరికలను తీర్చి శాంతి సమృద్ధులను ప్రసాదిస్తారని విశ్వాసం. డిసెంబర్ నెలలో సౌరమానం, చంద్రమానం రెండిట్లోనూ ముఖ్య మార్పులు ఉంటాయి. ధనుర్మాసం ప్రారంభం డిసెంబర్ పదహారున సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ రోజు నుండి సుమారు నెల రోజులు వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావై పారాయణం చేస్తారు. పుష్యమాసం ప్రారంభం డిసెంబర్ ఇరవై తారీఖు నుండి పుష్యమాసం ప్రారంభమవుతుంది. ధనుర్మాసం మరియు పుష్యమాసం రెండింటినీ తెలుగు సాంప్రదాయంలో శూన్యమాసాలుగా పరిగణిస్తారు. అందుకే ఈ కాలంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటి విశేష శుభకార్యాలు నిర్వహించరు. శుక్రమౌఢ్యమి. శుక్రగ్రహం అస్తమించడం వలన శుభకార్యాలు ఆగిపోయే ఈ శుక్రమౌఢ్యమి నవంబర్ ముప్పై తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండే ప్రారంభమైంది. ఈ శూన్యకాలం ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది. ఈ మధ్యకాలంలో వివాహాది శుభకార్యాలు జరపకూడదు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదులో వచ్చే ఈ పవిత్ర దినాల్లో ఉపవాసాలు, దైవారాధన చేసి స్వామివారి అనుగ్రహం పొందండి. ఈ వివరాలు మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారా? అయితే కామెంట్స్లో తెలియచేయండి.